Hello friends, good evening. బాగున్నారండి? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. అలాగే Instagram కూడా ఫాలో అవ్వండి, అమూల్యాస్ కిచెన్ని ఫాలో అవ్వండి, అంటే రీల్స్ వాటి కోసం. అలాగే అమూల్య కలెక్షన్ని ఫాలో అవ్వండి, అంటే Amulya Collection25 అని ఉంటుంది పేజ్, ఆ పేజ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. దాంట్లో ఏంటంటే జ్యువెలరీ కానీ శారీస్ కానీ అవన్నీ కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. అలాగే వచ్చేసి ఏంటంటే అమూల్య క్లాజెట్ని కూడా ఫాలో అవ్వండి. దాంట్లో ఏంటంటే నా ప్రీలవ్డ్ క్లాత్స్ కానీ జ్యువెలరీ కానీ ఇవన్నీ కూడా షేర్ చేస్తా అన్నమాట. వన్ టైం యూస్ చేసినవి ఉంటాయి కదండి, అవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. నిజం చెప్పాలంటే అమూల్య కలెక్షన్ కంటే కూడా అమూల్య క్లాజెట్కి చాలా చాలా రెస్పాన్స్ ఎక్కువ వస్తుంది. ఇలా పెట్టగానే అలా అయిపోతున్నాయి అన్నమాట. అలాగే రిసీవ్ చేసుకున్న వాళ్ళు కూడా చాలా చాలా సాటిస్ఫై అవుతున్నారు అండ్ మంచి మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు. Thank you so much అండి. ఎప్పుడూ మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఒకసారి క్లాజెట్ పేజ్కి వెళ్ళి ఒకసారి చూడండి, మీకు నచ్చితే కనుక మీరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ రోజు అయితే చాలా మంది చిన్న చిన్న ఇయర్ రింగ్స్ షేర్ చేయండి అని చెప్పారు. అంటే రీసెంట్గా ఒక వ్లాగ్లో చూపించాను, పర్టికులర్గా చూపించలేదు, అందుకోసం అని చెప్పేసి చాలా అడిగారు కదా. ఒక పెద్ద బాక్స్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటి ఈ పర్ల్ ఏవైతే స్టడ్స్ ఉన్నాయో ఇవి మనకు చాలా చాలా ఆర్డర్స్ వచ్చాయి. Thank you so much. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇన్ని ఆర్డర్స్ వస్తాయని, చాలా వచ్చాయి. వాటిలో మనకి ఏంటంటే గ్రీన్ ఉంటుంది ఇక్కడ కుందన్ ఒకటి, అలాగే వచ్చేసి ఏంటంటే పింక్ కూడా ఉందండి, అవైలబుల్ ఉంది పింక్ కూడా, చాలా స్టాక్ ఉంది. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. నిజం చెప్పాలంటే నిన్న నైట్ మేము 9:30కో 10:30కో పంపించాను కొరియర్లు. ఈరోజు ఆఫ్టర్నూన్కి వెళ్ళిపోయి మార్నింగ్కి వెళ్ళిపోయి హైదరాబాద్ వాళ్ళకైతే కనుక, కొంచెం ఆంధ్రప్రదేశ్ మిగిలిన బెంగళూరు ఇట్లా చెన్నై వాళ్ళకైతే కనుక ఒక 5 డేస్ లేదంటే 7 డేస్ అంతేనండి మ్యాక్సిమం, అంతకుమించి ఎక్కువ టైం తీసుకోవు. పోస్టులు అయినా కూడా చాలా స్పీడ్గానే వెళ్ళిపోతున్నాయి అన్ని ట్రాకింగ్. ఎందుకంటే నేను లేట్ చేయట్లేదు. ఈరోజు ఆర్డర్ తీసుకున్నాను అనుకోండి, ఈవినింగే డిస్పాచ్ చేసేస్తాము. అవి 10 ఆర్డర్స్ అయినా లేదంటే 5 అయినా సరే 2 అయినా కూడా ఈవెన్ సింగిల్ అయినా కూడా నేను వెంటనే డిస్పాచ్ చేసేస్తున్నాను. ఎందుకు డిలే చేయడం అని. ఎందుకంటే ఎక్కడైనా మనం షాపింగ్ చేసినప్పుడు అవి తొందరగా రిసీవ్ ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయా అనిపిస్తూ ఉంటుంది ఎవరికైనా. తొందరగా రిసీవ్ చేసుకున్నారనుకోండి ఆ హ్యాపీనెస్ వేరుంటుంది. అందుకోసం అని చెప్పేసి డిలే చేయట్లేదు. చాలామంది 1 వీక్ తర్వాత డిస్పాచ్ చేస్తారా అంటున్నారు. నిజం చెప్పాలంటే ఒక 1 వీక్ అంతా వచ్చిన ఆర్డర్స్ అన్ని తీసుకొని చెయ్యొచ్చు, బట్ నాకెందుకు అట్లా ఇష్టం ఉండదు. మీకు వెంటనే డెలివరీ చేసేయాలని ఎంత కష్టమైనా సరే మేము వెంటనే వెంటనే డిస్పాచ్ చేస్తున్నాం. సో ఈ రోజు ఈవినింగ్ చేశారనుకోండి, రేపు మార్నింగ్ చేసేస్తామన్నమాట అలా. కానీ ఈ రోజు ఈవినింగ్ చేసినవి ఈ రోజు ఈవినింగే డిస్పాచ్ చేస్తాము. ఇంక లేట్ చేయకుండా ఈ రోజు అమూల్య కలెక్షన్లో చాలా రకాలుగా ఇయర్ రింగ్స్ అయితే షేర్ చేస్తున్నాను. స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, ఆ నంబర్కి స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. చాలా చాలా అఫోర్డబుల్ ప్రైస్ అండ్ మంచి క్వాలిటీ ఉన్నవి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అన్నమాట. సో చాలా బాగుంటుంది, కలర్ పోవడం ఇట్లాంటివి ఏమి ఉండవు కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. సో ట్రస్ట్ చేయొచ్చు నన్ను, చాలా జెన్యున్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతిదీ కూడా. అలాగే సిఓడి పెట్టమని చాలా మంది అడుగుతున్నారు. సిఓడి అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ ఇస్తే కనుక వాట్సాప్లో నేను అడ్రస్ అవి తీసుకొని మీకు డిస్పాచ్ చేసి ట్రాకింగ్స్ అన్నీ ఇస్తాను అన్నమాట. ఓకేనా? ఇంక లేట్ చేయకుండా కలెక్షన్ షేర్ చేస్తాను, ఎందుకంటే చాలా ఉంది కాబట్టి. ఓకే, ఫస్ట్ నేను వేసుకున్న ఇయర్ రింగ్స్ అయితే ఇవి ఇలా ఉంటాయన్నమాట. ఇవేమో పింక్ కదా కుందను, ఇవి గ్రీన్. ఇవి ఏవైనా సరే 260 అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. వాటిలోనే వచ్చేసి ఏంటంటే చిన్న సైజులో ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి ఏంటంటే మనకు 190 రూపీస్ మాత్రమే. ఇవి లోపల కూడా మనకు వైట్ స్టోన్ వస్తుంది. ఓకేనా? చిన్న సైజులో ఇవి 190, ఇవేమో 260. ఇలాగా ఇవి పర్ల్స్ కదండి, ఇవేమో గోల్డ్ బాల్ టైప్ వస్తాయి. లోపల పింక్ ఉంటుంది కుందన్ అనేది, తర్వాత వైట్ స్టోన్స్ వస్తాయి. చిన్న చిన్న గోల్డ్ బాల్ టైప్స్ ఉన్నాయి. ఇవేమో బిగ్ సైజ్ ఉన్నాయి, ఇవేమో చిన్న సైజ్ ఉన్నాయండి. సేమ్ మోడలు. ఇవి మనకు వచ్చేసి ఏంటంటే 240 రూపీస్, ఇవి వచ్చేసి 170 రూపీస్. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రీసెంట్గా వ్లాగ్లో చూపించాను కదండి ఈ టైప్లో, అవి చాలా మంది అడిగారు. ఆ కలర్ అయినా ఉన్నాయి, మల్టీ కలర్ అయినా ఇలాగా కూడా ఉన్నాయి సింపుల్గా. ఇవి చాలా బాగుంటాయి నిజం చెప్పాలంటే. చిన్నగా పింక్ రూబీ లాగా వచ్చిందన్నమాట. స్టోన్ వచ్చేసి పింక్ స్టోను, చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి. ఇవేమో మనకు చిన్న చిన్న స్టోన్స్ అన్నమాట, అంటే డైమండ్ స్టోన్స్ ఉంటాయి కదా ఆ టైపు. ఎంత బాగుందో చూడండి. కాస్ట్ వచ్చేసి 190, షిప్పింగ్ ఫ్రీ అండి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ మోడల్లో ఇంకొక టైప్ అన్నమాట. ఇవి చూడండి, చాలా బాగున్నాయి సింపుల్గా. ఒకసారి పెట్టుకుంటాను మీకు తెలుస్తుంది. సింపుల్గా పెట్టుకునే వాళ్ళకి చాలా బాగా నచ్చుతాయండి. సింపుల్గా ఉండాలి ఇయర్ రింగ్స్ అనుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. అలాగే డైలీ వేర్కి కూడా చాలా బాగుంటాయి. చిన్న చిన్న పార్టీలకు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. దీంట్లో మనకు పింక్ ఉంది, గ్రీన్ ఉంది, అలాగే వైట్ కూడా ఉంది. ఏవైనా సరే 150, free shipping all over India ఎక్కడికైనా కూడా. సింగిల్గా కూడా, అంటే సింగిల్ ఆర్డర్ చేసినా కూడా ఆర్డర్స్ తీసుకుంటామండి. 150 రూపీస్లోనే చాలా బాగున్నాయి ఇవైతే. ఎంత బాగా అనిపిస్తున్నాయో. చుట్టూ మనకు వైట్ కలర్ స్టోన్స్ వచ్చాయన్నమాట, చిన్న చిన్న స్టోన్స్.
లోపల వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ తోటి ఎమరాల్డ్స్ అన్నమాట. అలాగే ఇక్కడ సీ గ్రీన్తో ఉన్నాయి. సేమ్ వీటిలో ఏవైనా తీసుకోవచ్చు మీరు. 150 రూపీస్. చాలా బాగుంది క్వాలిటీ అయితే. నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర బాగా సేల్ అయినటువంటి జుమ్కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి కూడా చాలా చాలా ఆర్డర్స్ వెళ్ళాయి. అండ్ వెళ్ళిన అంటే రిసీవ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యారు. అంత బాగుంటుంది క్వాలిటీ అయితే. 620 బాగుంటుంది క్వాలిటీ అయితే. దీంట్లో మనకి ఏంటంటే పింక్ కలర్ ఉంది, అంటే ఈ క్రిస్టల్ బీడ్స్ అన్నమాట ఈ గ్రీన్వి. ఈ ప్లేస్లో మనకు వైట్ ఉన్నాయి, అలాగే పింక్ ఉన్నాయి, గ్రీన్ ఉన్నాయి. పింక్ కావాలంటే పింక్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదంటే గ్రీన్ కావాలంటే గ్రీన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్వాలిటీ ఒకసారి చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఈ గ్రీన్ కానీ పింక్ కానీ 620, వైట్ అయితే కనుక 590 రూపీస్ మాత్రమే. సేమ్ బుట్టలు, ఈ పర్ల్స్ మారుతాయి. ఈ క్రిస్టల్ బీడ్స్ అనేటివి చాలా కాస్ట్ ఉంటుంది కాబట్టి 620 రూపీస్, పర్ల్స్ కాబట్టి 590 అనండి. ఏవి కావాలంటే అవి ఆర్డర్ పెట్టేసుకోండి వెంటనే. ఇవి నెక్స్ట్ వచ్చేసి స్టడ్స్లో ఇవి చాలా బాగా అనిపించాయి. చూడండి ఎంత బాగున్నాయి. సేమ్ గోల్డ్ ఎలా ఉన్నాయో అలాగే ఉన్నాయండి. అండ్ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. నాకు భలే నచ్చాయి, అందుకే తీసేసుకున్నాను. ఇంకా ఇక్కడేమో మనకు పింక్ కలర్ కుందన్స్ వచ్చాయి. లోపల మనకు కలర్ కుందన్ ఉంది, లీఫ్ డిజైన్ వచ్చి మళ్ళీ చుట్టూతా మనకు కుందన్స్ వచ్చాయి, వైట్ స్టోన్స్ వచ్చాయి. చాలా బాగుంది దీని క్వాలిటీ అయితే. దీని ప్రైస్ వచ్చేసి 299 అండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎంత బాగుందో క్వాలిటీ, నాకైతే భలే నచ్చేసింది. స్టడ్స్ చాలా బాగుంటాయండి పెట్టుకోవడానికి. నేనైతే చూడండి పాపడ బిళ్ళ పెట్టుకుంటున్నా, చాలా బాగుంది ఇది. కనిపిస్తుందా మీకు? బాల్ టైప్ ఉన్నాయండి ఇయర్ రింగ్స్, ఎంత బాగున్నాయి ఇవైతే. సేమ్ మనకు అన్కట్ డైమండ్స్ ఉంటాయి కదా అలాగే ఉన్నాయి చూసేదానికి కానీ అంతా కూడా చాలా చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. ఒకసారి చూడండి, మీకు దగ్గరికి చూపిస్తాను ఎంత బాగున్నాయో చూడండి. సైజ్ కూడా చాలా అంటే కరెక్ట్గా ఉందన్నమాట. మరీ బిగ్ సైజ్ కాదు, అలా అని మరీ చిన్న సైజ్ కూడా కాదు. అంటే చాంద్బాల్ టైప్ కొంచెం ఇలా ఉంటేనే బాగుంటాయండి వేసుకోవడానికి. సో ఇలా ఉంటాయి చూడండి క్వాలిటీ. బ్యాక్ సైడ్కి వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది మైక్రో గోల్డ్ ప్లేటెడ్ కాబట్టి కలర్ పోవడం ఇట్లాంటివి ఏమి ఉండవండి. చూసేదానికి సేమ్ గోల్డ్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. మీరు చెప్పేదాకా ఇవి గోల్డ్ కాదంటే ఎవరు నమ్మరు, అలా ఉందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి 590 ఫ్రీ షిప్పింగ్ అండి.
అలాగే 2, 3 ఆర్డర్ ప్లేస్ చేసిన వాళ్ళకి కొంచెం డిస్కౌంట్ కూడా ఇద్దాం అనుకుంటున్నాను. అలాగే వచ్చేసి ఏంటంటే గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను. సో ఏం లేదు, ఇప్పుడు నేను మీకు జ్యువెలరీ షేర్ చేశాను కదా, ఈ జ్యువెలరీలో నుంచి మీరు ఏవైనా సరే షాపింగ్ చేసుకోవాలి. షాపింగ్ చేసి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. అలాగే నా Instagram Amulya Collection25 అనే పేజ్ని ఫాలో అవ్వాలి, అక్కడ మెసేజ్ చేయాలి. అలాగే మీరు ఏం తీసుకున్నారనేది నాకు చెప్పండి. గివ్ అవే నేను కండక్ట్ చేసి చాలా చాలా మంచి గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నాను 3 మెంబర్స్కి. జ్యువెలరీనే ఇద్దామా లేకపోతే ఏమి ఇస్తాను ఏంటని చెప్పేసి మీకు నెక్స్ట్ వీడియోలో నేను బ్లాగ్లో మీకు అనౌన్స్ చేస్తాను. లేదనుకుంటే ఈ వీడియోలోనే చెప్తాను చివర, ఓకేనా? ఇప్పటి వరకు చాలా సంవత్సరాలు అయిపోయింది గివ్ అవే కండక్ట్ చేసి, అందుకోసం అని చెప్పేసి నా బిజినెస్ కొంచెం డెవలప్ చేసుకోవడానికి గివ్ అవే అయితే కండక్ట్ చేద్దాం అనుకుంటున్నా. అది కూడా ఏంటంటే ఒక్క విన్నర్ కాదు, 3 విన్నర్స్. మీకు తెలుసు కదా, గివ్ అవే కూడా నేను చాలా మందికే ఇస్తాను కాబట్టి ఇక నా Instagram పేజ్ ఫాలో అవ్వాలి ఖచ్చితంగా, Amulya Collection25 అనే పేజ్ని. అలాగే ఈ వీడియోలో జ్యువెలరీ షేర్ చేశాను కదా, చాలా చాలా అఫోర్డబుల్ ఇయర్ రింగ్స్ అయితే షేర్ చేశాను. మీరు ఖచ్చితంగా షాపింగ్ చేయాలి. షాపింగ్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి ఏం షాపింగ్ చేశారు ఏంటని. నేను ఆ కామెంట్స్లో నుంచి ముగ్గురు విన్నర్స్ని తీసుకుంటాను. అలాగే Instagram లో మెసేజ్ చేసినా పర్లేదు, మీరు ఈ వీడియో కింద మెసేజ్ చేసినా పర్లేదు. 3 విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను 3 డేస్ తర్వాత. టైం ఇద్దాం, ఎందుకంటే మన వీడియోస్ రీచ్ అవ్వట్లేదు కాబట్టి ఒక 3 డేస్ అయితే గివ్ అవే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను విన్నర్స్ని అనౌన్స్ చేసి నేను ఖచ్చితంగా మీకు మంచి గిఫ్ట్ అయితే ఇస్తాను. అది కూడా జ్యువెలరీ ఇస్తాను. ఏమి ఇస్తాను ఏంటి అనేది మాత్రం నెక్స్ట్ చెప్తాను మీకు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి చాంద్బాల్ టైపే, చాలా బాగున్నాయండి ఇవి. కొంచెం పొడవుగా వచ్చాయన్నమాట, చిన్న బుట్ట టైప్ వచ్చి ఇలా వచ్చాయి. చూసేదానికి ఇవి కూడా అలాగే ఉన్నాయండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే. పర్ల్స్ వచ్చి చిన్న బుట్ట వచ్చి చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 490 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి కొంచెం చిన్న సైజు ఉన్నాయన్నమాట. ఇవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కదా, ఇవి కొంచెం చిన్న సైజు ఉన్నాయి. సేమ్ ఇలాంటివే నాకు అన్కట్ డైమండ్స్లో ఉన్నాయి ఇయర్ రింగ్స్ నాకున్నాయి ఇలాంటివి. నేను ఇవి చూడగానే ఫస్ట్ అదే అనుకున్నా, నాకు ఇలాంటి ఇయర్ రింగ్స్ సేమ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 420 రూపీస్ అండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, పికాక్ వచ్చేసి. అండ్ స్టడ్స్ కూడా చాలా బాగుంది, ఒక ఫ్లవర్ టైప్లో. దానికి ఉన్న కుందన్స్ ఏవైతే ఉన్నాయో అవి అన్కట్ డైమండ్స్ లా ఉన్నాయి కాబట్టి సరిగా కనబడట్లేదు అన్నమాట. చాలా బాగున్నాయి ఇవైతే. 490 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి చాంద్బాల్ టైప్లో ఇంకొక మోడల్ అండి. ఇవైతే చాలా వెయిట్ ఉన్నాయి, ఎందుకంటే మొత్తం చూడండి కుందన్స్ ఉన్నాయన్నమాట. అంటే చిన్న చిన్న వైట్ స్టోన్స్ ఉన్నాయి, పర్ల్స్ వచ్చి చాలా బాగా అనిపించాయి పీకాక్ డిజైన్లో.
క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంటాయండి. మీరు క్వాలిటీ గురించి నిజం చెప్తున్నాను కదా, అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. నెంబర్ 1 క్వాలిటీ అండి. Pure 100% 1 gram gold jewellery అన్నమాట. మీకు దీంట్లో ఎటువంటి ఇది లేదు. చూడండి ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయండి ఇయర్ రింగ్స్ అయితే. ఇవి 650 షిప్పింగ్ ఫ్రీ అండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇవైతే ఎంత బాగున్నాయి అసలు, చాలా చాలా బాగున్నాయి. చాంద్బాల్ టైపే మొత్తం అంతా కూడా మనకు అన్కట్ డైమండ్స్ లాగా వచ్చాయన్నమాట. చూడండి చూడండి ఇలా ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి వచ్చేసి 690 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 కలర్స్ ఉన్నాయి. పింక్ ఉంది, పింక్ కావాలంటే పింక్, గ్రీన్ కావాలంటే గ్రీను. ఇలా వచ్చాయి సింపుల్గా సింపుల్గా చాలా బాగున్నాయండి ఈ ఇయర్ రింగ్స్ అయితే. లోపల మనకు ఇక్కడ స్టడ్ లోపల హ్యాంగింగ్ టైప్, ఇక్కడ చూడండి చిన్నగా అమ్మవారు వచ్చారన్నమాట. దీంట్లో మనకు 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. పింక్ ఉంది, అలాగే గ్రీన్ ఉంది. చాలా చిన్నగా వచ్చింది ఇక్కడ లక్ష్మీదేవి అయితే. సో ఏవైనా తీసుకోవచ్చు మీరు. 240 shipping free all over India ఎక్కడికైనా కూడా. సో ఇలా వస్తాయి చాలా సింపుల్గా ఇయర్ రింగ్స్ అయితే. చిన్నగా లక్ష్మీదేవి వచ్చి కింద మనకి ఇట్లా క్రిస్టల్ బీడ్స్ అయితే వచ్చాయి, చిన్న ఫ్లవర్ లాగా వచ్చి చాలా బాగుంటది క్వాలిటీ అయితే. గ్రీన్ కావాలంటే గ్రీన్ ఆర్డర్ చేసుకోవచ్చు, లేదనుకుంటే పర్ల్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఏవైనా సరే 270 shipping free all over India ఎక్కడికైనా కూడా. అలాగే వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ చిన్న చిన్న బుట్టల టైప్ ఉన్నాయి, చాలా బాగున్నాయి ఇవైతే. సేమ్ చూడటానికి గోల్డ్ లాగానే ఉన్నాయి <laughs> చూడండి. చిన్న పిల్లలకు కానీ ఎవరికైనా సరే బాగుంటాయి, లేదా మనకైనా సరే చాలా బాగుంటాయి. కొంతమంది పెద్ద పెద్ద బుట్టలు వేసుకోవడానికి ఇష్టపడరండి, అలాంటి వాళ్ళకి ఇవి చాలా బాగా ఉంటాయి అన్నమాట. వీటికి కూడా కింద మనకు ఇట్లా క్రిస్టల్ బీడ్స్ వచ్చి చిన్నగా స్టడ్ వచ్చి చాలా బాగా వచ్చాయి. కుందన్స్ వచ్చి గ్రీన్ కలర్ వచ్చాయి, పింక్ వచ్చాయి, వైట్ వచ్చాయి. వీడియోలో కంటే రిసీవ్ చేసుకున్నాక 100% సాటిస్ఫై అవుతారు. ఈ ఇయర్ రింగ్ కాస్ట్ వచ్చేసి 220 shipping free all over India ఎక్కడికైనా కూడా. నెక్స్ట్ బుట్టలు వచ్చేసి ఇవేమో కొంచెం లీఫ్ టైప్ వచ్చాయన్నమాట. ఇలాగా మీరు చెప్పేదాకా లేదా చెప్పినా కూడా నమ్మరు ఎవరు గోల్డ్ కాదంటే, అంత బాగున్నాయి. 270 మొత్తం అంతా కూడా మనకు చాలా డీటెయిల్గా వైట్, గ్రీన్, పింక్ కుందన్స్ అయితే ఉన్నాయి. అలాగే కింద వచ్చేసి గోల్డ్ ఉన్నాయన్నమాట. గోల్డ్ జుమ్కీస్ ఉంటాయి కదా, అంటే గోల్డ్ బుట్టలకు ఉంటాయి కదా మనకు, సో ఆ టైప్ ఉన్నాయి. చాలా సింపుల్గా చాలా చాలా బాగుంటాయండి ఇవి. 270 free shipping. ఇవి కూడా చిన్న బుట్టలు.
పర్ల్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Giveaway లో Participate చేయండి. నెక్స్ట్ 270లోనే ఇంకొక బుట్టలో పర్ల్స్ టైపే. ఇవి కూడా అంటే కొంచెం స్టడ్స్ వేరు అంతే. ఇవి కావాలంటే ఇవి తీసుకోండి, ఇవి కావాలంటే ఇవి తీసుకోండి. కన్ఫ్యూజన్ కాకుండా స్క్రీన్ షాట్ చేసుకోండి. సో ఇవి ఇప్పుడు నా దగ్గర ప్రస్తుతానికి ఉన్నటువంటి ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే. నెక్లెస్లు కానీ ఇంకా చాలా కలెక్షన్ ఉంది. సో గివ్ అవేలో Participate చేయండి ఖచ్చితంగా. ఈ ఇయర్ రింగ్స్లోనే నేను మీకు ఏమేమి గిఫ్ట్లు ఇస్తాను అంటే ఫస్ట్ విన్నర్కి ఏం గిఫ్ట్ ఇస్తాను, సెకండ్ విన్నర్కి ఏమి ఇస్తాను, థర్డ్ విన్నర్కి ఏమి ఇస్తాను అని చెప్పేసి ఖచ్చితంగా మీకు అనౌన్స్ చేస్తాను. Instagram లో చెప్తాను, అలాగే యూట్యూబ్లో కూడా అనౌన్స్ చేస్తాను గివ్ అవే విన్నర్స్ని. ఏం లేదండి, ఈ వీడియో చూసి మీరు వీడియోని లైక్ చేసి అలాగే నా Instagram ని ఫాలో అవ్వండి, Amulya Collection25 అనే పేజ్ని. అలాగే వచ్చేసి ఏంటంటే నా దగ్గర ఖచ్చితంగా ఏదో ఒకటి మీరు షాపింగ్ చేయాలి. షాపింగ్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. అలాగే Instagram లో కూడా మెసేజ్ చేయొచ్చు మీరు ఏం తీసుకున్నారని. Instagram మేము ఫాలో అయ్యాము, ఇది తీసుకున్నాము అని చెప్తే చాలా అంతే. నేను గివ్ అవేని కండక్ట్ చేసి రిజల్ట్ అనేది 3 డేస్ తర్వాత మీకు అనౌన్స్ చేస్తాను. ఈ రోజు మండే కాబట్టి ఈ రోజు గివ్ అవే స్టార్ట్ అవుతుంది. ట్యూస్డే వెన్స్డే ఉంటుంది. నేను థర్స్డే కానీ ఫ్రైడే కానీ విన్నర్స్ని అనౌన్స్ చేసి మీకు ఏమేమి పంపిస్తున్నానో గిఫ్ట్లు కూడా చెప్తాను. ఓకేనా? మంచి గిఫ్ట్లు ఇస్తాను. ఈ ఇయర్ రింగ్స్లోనే నేను మీకు గిఫ్ట్స్ అనేటివి ఇస్తాను. ఓకే, ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూసినందుకు చాలా thank you. Shopping చేసి గివ్ అవేలో Participate చేయండి.